పిల్లలు, మీరు ఐస్ క్రీమ్ చల్లగా ఉంది, వే నీళ్లు వేడిగా ఉంది, ఆ చాక్లెట్ తీయగా ఉంది, అక్కడ ఏదో పోతా ఉంది, శబ్దం వస్తా ఉంది, ఆ ఆడ ఆటో పోతా ఉంది అనే విషయాలన్నీ తెలుసు కదా. అవన్నీ వేటి ద్వారా తెలుసుకుంటాము? జ్ఞానేంద్రియాలు. ఆ అవన్నీ మనకు తెలియజేసే వాటిని ఏమంటారు? జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు ఐదు. అవి ఏవేవంటే కళ్ళు, ముక్కు, నాలుక, చెవులు, చర్మం. వీటిని జ్ఞానేంద్రియాలు అంటారు. కళ్ళు కళ్ళు దేనికి ఉపయోగపడుతుంది? చూడడానికి. మనము వివిధ రకాల వస్తువులను గాని ఏదైనా గాని.